Word of knowledge second వరం. ఎన్ని రెవల్యూషన్ గిఫ్ట్స్ అంటాము. Word of knowledge. What is word of knowledge? తెలివి వాక్యం ఏంటి? ఉదాహరణ చెప్పాలంటే కొన్నిసార్లు కొంతమంది కొరకు ప్రార్థన చేస్తూ వారు అంటారు, నాకు తీరని వ్యాధి ఉంది, నాకు పలానా కష్టం ఉంది, లేకపోతే పలానా నష్టం ఉంది, పలానా విషయంలో ఇబ్బంది పడుతున్నాము, పలానా విషయం అవ్వట్లేదు. వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం తెలియజేస్తాడంటే, వారి గతములో ఏ విషయంలో వారు లాక్ అయి ఉన్నారో, ఎక్కడ పొరపాటు జరిగిందో, ఎక్కడ అపవాది దూరాడో. కొన్నిసార్లు కొంతమంది దురాత్మ ద్వారా బాధించబడుతున్న వారికి ప్రార్థన చేస్తూ ఆ స్ట్రాంగ్ హోల్డ్ కొరకు చూస్తాం, ఎక్కడ కట్టబడ్డారు, ఏ విషయంలో కట్టబడ్డారు. ఈ దురాత్మ వేధించబడుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మని అడిగినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఏం జరుగుతుంది? ఎందుకంటే ఆ వ్యక్తికి తెలియదు, తల్లిదండ్రులకు తెలియదు, ఆ వ్యక్తి చెప్పలేని పరిస్థితి, ఆ వ్యక్తి గ్రహించలేని పరిస్థితి. ఒకసారి అయితే దేవుడు ఆత్మ బయలుపరుస్తూ, ఇదిగో తన యవన కాలంలో పలానా పలానా చేసింది, పలానా స్థితిలో కట్టబడింది, అప్పుడు నుండి దురాత్మ దూరింది. ఆ రెవల్యూషన్ పొందుకుంటాం అంటే it is about what has happened in the past. Knowledge is all past based, past and the present based knowledge. Anything depending on the future is wisdom. ఇది గతంలో జరిగింది, ఈ రీతిగా ఈ వ్యక్తి జీవితంలో ఏమైంది అని అడిగా అప్పుడు కరెక్ట్గా అక్కడ లాక్ ఆన్సర్స్ వస్తాయి. అక్కడ నుండి ఆ వ్యక్తిని నువ్వు క్షమించాలి అని చెప్పు, ఉయ్యలుగుస్తుంది దెయ్యం, నేను క్షమించను. అక్కడ ఆ వ్యక్తితో మాట్లాడి ఆ వ్యక్తి క్షమించేలాగా చేసి, కౌన్సిల్ చేసి, ప్రార్థన చేసి, అప్పుడు it is easy for the deliverance. అనేక సార్లు కొంతమందికి చూడొచ్చు, ఏం చేయాలి, ఏం జరగాలి, ఏంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఏం జరగాలి, దేవుడు అనుగ్రహిస్తాడు తన ఆత్మ ద్వారంగా. నెక్స్ట్ చూస్తాము.